Hello, welcome to Mahi Media. స్థానిక సంస్థల్లో తగిన వ్యూహాన్ని అమలు పరిచే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ చాకచక్యంతో ముందుకెళ్తుంది. మరి దీనికి సంబంధించి కూడా రేపు ఎల్బీ స్టేడియంలో అధ్యక్షులతో కూడా భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేయనున్న ఏఐసిసి మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో. మరి దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రోహిన్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
చెప్పండి. నమస్తే అండి.
సో ఏంటి సడన్ గా ఈ ఏఐసిసి మల్లికార్జున ఖర్గే గారు ఇక్కడికి రావడం, ఈ మీటింగ్లు పెట్టడం ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ఇది సడన్ మీటింగ్ ఏం కాదు. సంస్థాగత ఎన్నికల కన్నా మొదలు ఏఐసిసి అధ్యక్షులు ఆయన దేశంలోనే అత్యంత ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు, యాభై ఐదు సంవత్సరాలు ఓటమి ఎరగని నాయకుడు. ఆయన తొమ్మిది సార్లు అసెంబ్లీకి, రెండు సార్లు లోక్సభకు, ఇప్పుడు రాజ్యసభలో అపోజిషన్ లీడర్ ఆయన. సో ఆయన మా ఏఐసిసి అధ్యక్షుడు కావడం మాకు చాలా అదృష్టం. ఆయన ఎక్స్పీరియన్స్ అంతా కూడా మేము రంగరించుకొని రానున్న ఎలక్షన్లలో స్థానిక సంస్థల కాడి నుంచి బలోపేతం చేసే ఉద్దేశంతో ఆయన రేపు వచ్చి మా సభను ఉద్దేశిస్తున్నాడు. ఈ సభ కాదు, ఇది కార్యకర్తల సమావేశం. అంటే ఒక బూత్ స్థాయి నుంచి, ఒక మండల స్థాయి నుంచి, ఒక జిల్లా స్థాయి నుంచి, ఒక బ్లాక్ స్థాయి నుంచి అందరూ కూడా నాయకులు రేపు సుమారు నలభై వేల మంది వస్తున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి ఒక ఐదు వందల మంది.
అంటే ఏం తేల్చనున్నారు, అంటే ఏం చెప్పనున్నారు దీని గురించి?
ఏం తెలిసేదని కాదు, అంటే రానున్న ఎలక్షన్స్ లో ఇదివరకు అంటే ఒక నాయకుని పరిచయం ఉంటే నువ్వు మండల ప్రెసిడెంట్ నువ్వే, బ్లాక్ ప్రెసిడెంట్ నువ్వే, జిల్లా అధ్యక్షునివి నువ్వే, లేకపోతే బూత్ బూత్ కమిటీలు నువ్వే అని చెప్పి రాసుకుంటుండే ఇదివరకు. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన తర్వాత, పేర్లు ఇచ్చిన తర్వాత దానిలో పార్టీ నిర్ణయిస్తుంది. ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు వాళ్ళకు పదవులు వస్తాయి. ఇక్కడ ఇదివరకు అంటేనేమో నాకు ఏ నేను రేవంత్ రెడ్డి గారికి దగ్గర నన్ను లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర అంటే పదవులు రావు. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కానీ పార్టీని పట్టుకొని జెండాను మోసి కాంగ్రెస్ కోసం కష్టపడ్డ వాళ్ళకే పదవులు వస్తాయి అనేది దీని ఉద్దేశం. సో అందుకే రేపు ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు, ఏఐసిసి అధ్యక్షులు, మా కేసీ వేణుగోపాల్ గారు, మీనాక్షి నటరాజన్ గారు అందరు కూడా సభను ఉద్దేశించి పార్టీ విధి విధానాలు అంటే ఇప్పుడు సంస్థాగత నుంచి అంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి నుంచి దేశం స్థాయి అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ వరకు కాంగ్రెస్ ని పటిష్టంగా చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో. మీరు చూడండి, ఇప్పుడు మా ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు ఒక ఎస్సీ బిడ్డ, ఇక్కడ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ఒక బీసీ బిడ్డ, మా ఉప ముఖ్యమంత్రి వచ్చేసేమో ఒక దళిత బిడ్డ, స్పీకరు ఒక డిప్యూటీ స్పీకరు. సోషల్ ఇంజనీరింగ్ అంటే కాంగ్రెస్ పార్టీ తోటి సాధ్యం అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటానికే దేశవ్యాప్తంగా ఇట్లాంటి సభలు పెడుతున్నారు. దానిలో భాగంగానే ఖర్గే గారు ఇక్కడికి వస్తున్నారు. రేపు సభ బ్రహ్మాండంగా ఉంటున్నది. రేపు సభలో ఏం చెప్తున్నా అనేది మీకు అందరు కూడా రేపు అర్థమైంది.
సో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ఎదురు ఈసారి ఆశావాహులకు చుక్క ఎదురవుతుందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఏమంటారు, నిజమేనా ఇదంతా?
అట్లాంటిది ఏమి లేదనండి. మనకు జిస్కా కిత్తా భాగ్యదారి ఉత్తా హిస్సాదారి అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. సో దాని ప్రకారమే మా ముఖ్యమంత్రి గారు కులగణాల సర్వే చేసి దాన్ని ఒక చట్టం చేసి ఎవరికి ఎంత కులంలో ఎంత భాగ్యస్వామి ఉన్నో అంత దాని ప్రకారం ఆయన చట్టం చేసి పెట్టిండు. దాన్ని కేంద్రాన్ని పంపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశంలోనే. సో మోడీ గారు కూడా అది చూసేసి రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన కూడా దేశవ్యాప్తంగా కులగణాల సర్వే చేయాలని చెప్పేసి మోడీ గారే నిర్ధారణ చేసిండు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఎవరికి ఎంత క్యాస్ట్లో ఈక్వెన్సెస్ సెన్సెస్ ప్రకారం ఉందో దాని ప్రకారం వస్తుంది. కొంతమంది నాయకులు వాళ్ళ ఉనికిని కాపాడుకుంటానికో లేకపోతే వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ఉన్నదని చెప్పి ప్రూవ్ చేసుకుంటానికి వాళ్ళు ఏదో లెటర్లు కానీ లేకపోతే ఏమేమో డ్రామాలు చేస్తున్నారు. వాళ్ళకు ఒకటే సూచన ఇస్తా, వాళ్ళ నాన్నగారు కాళేశ్వరం స్కామ్ చేసింది కాబట్టి ఆమె బయటకు వచ్చి ధర్నాలు చేయాలి. వాళ్ళ అన్న ఈ కార్ రేసింగ్ ఉన్నాడు కాబట్టి వచ్చి ధర్నాలు చేయాలి. వాళ్ళ బావ స్కామ్ లో కాళేశ్వరం స్కామ్ ఉన్నాడు కాబట్టి ఆమె ధర్నా చేయాలి. లేదా నేనే లిక్కర్ స్కామ్ ఉన్నా నేనే తప్పు చేసిన అని చెప్పి ముక్కు పట్టుకొని చెంపలేసుకోవాలి. కానీ ఏదో రేవంత్ రెడ్డి గారు తప్పు చేసిండ్రు రానున్న ఎలక్షన్లలో అంటే వీళ్ళు ఏంటంటే భయం మొదలే ఓటమిని అంగీకరి అంటే వీళ్ళ క్యాండిడేట్లు దొరకక ఓటమిని అంగీకరిస్తున్నారు మొదలే వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి డ్రామాలు చేస్తున్నారు. వాళ్ళ పార్టీలు దయ్యాలు ఉన్నాయన్నారు, భూతాలు ఉన్నాయని చెప్తున్నారు. పోనీ ఆమె బీఆర్ఎస్ పార్టీయా లేకపోతే జాగృతి పార్టీని లెటర్ రాస్తున్నా అది ఒకటి నిర్ధారణ చేయాలి. వాళ్ళ నాయన దగ్గర ఎంట్రీ లేదంటున్నారు, వాళ్ళ అన్న దగ్గర ఎంట్రీ లేదంట. కాబట్టి నేను ఉన్నాను అని ప్రూవ్ చేసుకుంటానికి, ఆమె ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకుంటానికి ఆమె ఇట్లా లెటర్ రాస్తుంది. దాని పెద్ద సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఏందో, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏందో ప్రజలకు అందరికీ తెలుసు. దాని ప్రకారం ముందుకెళ్తాం.
అంటే అక్కడ గేట్లు మూసుకుపోయినాయి కాబట్టి కాంగ్రెస్ లోకి వచ్చే వ్యూహమే ఇదంతా అని చెప్పేసి కూడా హాట్ హాట్ గా చర్చలు నడుస్తున్నాయి. ఖచ్చితంగా ఫ్యూచర్ లో కవిత రేవంత్ రెడ్డి తీసుకొస్తారు లోపలికి అని చెప్పేసి అంటున్నారు, ఏమంటారు?
అట్లాంటిది జరగనే జరగదు, అవన్నీ ఊహాగానాలు. ఒక మాట చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ బంద్ అయిపోయి కేసీఆర్ గారు ఆయన పార్టీని మర్జీ చేస్తా అని సోనియా గాంధీ గారు కాలు పట్టుకొని మోసం చేసిన వ్యక్తులని ఆ కుటుంబం నుంచి మేము ఎవ్వరిని కూడా కాంగ్రెస్ పార్టీలకు మేము ఆహ్వానించము, రానివ్వము. ఎందుకనంటే రేవంత్ రెడ్డి పదే పదే సార్లు చెప్పాడు, నేను ఎన్నోసార్లు చెప్పిన నీ కాళ్ళు పట్టుకుంటా నేను కాంగ్రెస్ పార్టీలో చేస్తా అని చెప్పి సోనియా గాంధీ గారు మోసం చేసిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో స్థానం లేదు.
సో చూసారు కదా, ఏదైతే కవిత చేస్తున్నటువంటి ధర్నాకు మద్దతు ప్రకటించేటువంటి అవకాశం ఎక్కడా లేదు. రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రంగానే ఉంటుంది తప్పితే ఎక్కడా కూడా తగ్గేది లేదు. రిజర్వేషన్ల పథకం అనేది అమలవుతుంది, దానికోసం కొంత సమయం ఉంటుందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి ఎల్బీ నగర్కి సంబంధించి రేపు విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, ఖర్గే గారు కూడా ఏమి హామీ ఇస్తారు, అధ్యక్షులకు సంబంధించి ఉపాధ్యక్షులకు సంబంధించి కూడా మరి తెలియాల్సిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.